అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. రెండు రోజుల క్రితం ఢిల్లీలో జరిగిన పేలుడు వల్ల స్పాట్లో పదమూడు మంది చనిపోయారు. మృతుల సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంది. వాళ్ళ కుటుంబాలు మొత్తం రోడ్డున పడ్డాయి. సో దీని గురించి ప్రతి భారతీయుడు ఖండించాడు. ఎలా అయినా సరే వాళ్ళని ఎర్రకోట దగ్గర ఉరివేయాలి అని చెప్పి చాలామంది నెటిజన్లు కామెంట్లు వేస్తున్న పరిస్థితి. ఒక్కొక్కరు ప్రతి భారతీయుడు నిజంగా భావోద్వేగానికి గురవుతున్నాడు. సో ఈ సమయంలో అసలు ఢిల్లీ పేలుడు ఎలా జరిగింది, దాదాపుగా ఏదైతే ఆ ఉమర్ మహమ్మద్ ఉన్నాడో, సో కార్ తీసుకొని వచ్చాడు, I twenty car, Faridabad నుంచి ఢిల్లీ రెడ్ ఫోర్ట్ దగ్గరికి వచ్చాడు. దాదాపు అక్కడ త్రీ అవర్స్ వెయిట్ చేశాడు. సో మరి ఆ త్రీ అవర్స్లో ఏం చేశాడు, దానికి ఈ జైషే మహమ్మద్ వాళ్ళకి సంబంధం ఏంటి? సో కేంద్రం కూడా సీరియస్ అయింది, ఒక హై లెవెల్ మీటింగ్ పెట్టింది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే, అది ఉగ్రవాద సంస్థలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చు, ఎవరినైనా సరే వదలమని చెప్పి చాలా గట్టిగా చెప్తున్నారు మన దేశాధినేతలు. సో ఇక్కడ ఈ మూడు గంటల్లో అసలు ఏం జరిగింది? సో గతంలో ఏదైతే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఏదైతే హర్యానా పోలీసులు కావచ్చు, ఇంకా జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసులు కొంతమందిని ఒక ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. దాంట్లో ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. సో మరి ఆ డాక్టర్కి ఈ ఉమర్ అహ్మద్ డాక్టర్కి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఈ లింకులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎందుకంటే ఈ మన హైదరాబాద్లో కూడా ఒక డాక్టర్ని పట్టుకున్నారు, రెసిన్ అనే ఒక విష పదార్థాన్ని. సో ఈ వాటర్ ట్యాంక్లో కావచ్చు, పబ్లిక్ తాగే వాటర్లో, ఇంకా దేవాలయాల్లో విష ప్రయోగం చేయడానికి కూడా వెనకాడలేదు. ఒక రకంగా చెప్పాలంటే జస్ట్ జస్ట్ మిస్ అయిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా లక్షల మందిని చంపేవాడు. మరి ఒక రకంగా యుద్ధాలంటే, దేశ బోర్డర్లో జరిగే యుద్ధాలంటే మనం ఎదుర్కోగలం, మన దగ్గర ఆ సామర్థ్యం ఉంది, ఆ వెపన్స్ ఉన్నాయి, ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ ఉంది, బ్రహ్మోస్ ఉంది, బ్రహ్మోస్ రేంజ్లోనే ఇప్పటికీ పాకిస్తాన్ ఉంది. సో సరదాగా మనం పేల్చేయచ్చు. కానీ మరి ఇంటి దొంగల్ని ఈశ్వరుడు కూడా పట్టలేడు అన్నట్టుగా కొంతమంది వైట్ కాలర్ ముసుగులో చేస్తున్న అరాచకాలకి ఎవరు రెస్పాన్సిబిలిటీ, వాళ్ళని ఎలా ట్రేస్ చేయాలి అనే దాని గురించి ఇప్పుడు కేంద్రం మల్లగుల్లాలు పడుతుంది నిజంగా. సో చాలా మంది చెప్తున్నారు, మరి ఆల్రెడీ చేసింది ఉగ్రవాదులే కదా, వాళ్ళని వెంటనే చంపేయచ్చు కదా. సో ఆల్రెడీ కొన్ని లింకులు మనకు దొరుకుతున్నాయి, వాళ్ళని ఉరి తీయాలి. నిజంగా వాళ్ళని ఉరి తీయాలి, కరెక్టే. మన భావోద్వేగాలు ఓకే, మన భారతీయులు చనిపోయారు, కొన్ని కుటుంబాలు రోడ్డున పడ్డాయి, అంతా బాగానే ఉంది. కానీ వాళ్ళని చంపేస్తే ఉన్నట్టుండి మరి మనకు కావాల్సిన లింకులు కావచ్చు, మనకు కావాల్సిన సమాచారం కావచ్చు, రేపొద్దున ఇంకేమన్నా ప్లాన్ చేశారా? జస్ట్ ఇది చిన్న బ్లాస్ట్ మాత్రమే. అంటే చిన్న బ్లాస్ట్ అంటున్నానంటే చనిపోయిన కుటుంబాలకి నాకు సానుభూతి లేదని కాదు, ఒక చిన్న బూచిని చూపించి ఒక పెద్దదాన్ని ఏదో ప్లాన్ చేయబోతున్నారు. కాబట్టి వాళ్ళకి పోలీసులకు కావచ్చు, ఎన్ఐఏ వాళ్ళకి కావచ్చు, ఇంకా రా చీఫ్లు కావచ్చు, సో వాళ్ళు ఒక డెసిషన్ తీసుకుంటున్నారు అంటే అది దేశంతో ముడిపడిన అంశం. ఎందుకంటే నేషనాలిటీ అనేది చాలా ఫస్ట్. సో వాళ్ళ మీద వాళ్ళు మన మీద దాడి చేశారు, చాలా మంది చనిపోయారు, అంతా బాగానే ఉంది. కానీ నెక్స్ట్ స్టెప్ ఏంటి, వాళ్ళ ఉగ్రవాదులు నెక్స్ట్ తదుపరి చర్య ఏం చేయబోతున్నారు అనేది తెలియడం కూడా మనకి చాలా కీలకం. సో ఇలాంటి నేపథ్యంలో ఆ డాక్టర్ ఉమర్ అహ్మద్ సో ఎర్రకోటకి వచ్చే ముందు దాదాపుగా మూడు గంటల ప్రాంతంలో ఎర్రకోటకు ఎర్ర ఎర్రకోట దగ్గరికి వచ్చాడు. మూడు గంటలు కార్ పార్క్ చేసి కార్లోనే ఉన్నాడు. సో మరి బేసిక్గా సింపుల్ ఫండా ఇక్కడ ఏంటంటే ఉమర్ అహ్మద్ ఆ మూడు గంటలు దాంట్లో కార్లో I twenty కార్లో కూర్చొని ఏం చేశాడు అన్నది ఇక్కడ చాలా కీలకం. ఇప్పుడు ఒకవేళ ఉమర్ అహ్మద్ బతికి ఉంటే తన కాల్ డేటా కావచ్చు, సిడిఆర్ తీయించి ఎవరు ఆయన group call group call add అయ్యారు కావచ్చు, ఇలాంటివి మనం కొన్ని ట్రేస్ అవుట్ చేసేవాళ్ళం. కానీ అతను లేడు, అతని మొత్తం డెడ్ బాడీ అయిపోయింది. సో ఆ ఉమర్ అహ్మద్ ఆ మూడు గంటల పాటు ఎవరిని ఎవరితో మాట్లాడాడు, గ్రూప్ కాల్ కావచ్చు, కాన్ఫరెన్స్ కాల్ కావచ్చు, లేకపోతే అతను ఎవరిదన్నా సిగ్నల్ కోసం ఒక ఇండికేషన్ కోసం వెయిట్ చేస్తున్నాడా, పేల్ చేయమని చెప్పి ఒక ఇండికేషన్ వస్తేనే వాళ్ళు వెంటనే పేల్ చేస్తారు. సో కేవలం ఇప్పుడు దాకా ఉన్న అనుమానాలు ఏంటి, ఎందుకు పేల్చాడు ఉమర్ అహ్మద్ అన్న అన్నదానికి ఇప్పుడు దాకా పోలీసులు కావచ్చు, రా చీఫ్లు కావచ్చు, వీళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే కేవలం వాళ్ళ గ్రూపుల్లో ఉన్న ఎవరైతే ఉన్నారో డాక్టర్లు, ఆ డాక్టర్లకి పోలీసులు అదుపులో తీసుకున్నారు కాబట్టి ఏం చెయ్యాలో ఒక తెలియని సిచ్యువేషన్లో డాక్టర్ ఉమర్ అహ్మద్ ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు అని మాత్రమే చెప్తున్నారు. కానీ దీని వెనకాల చాలా రీజన్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అక్కడ మూడు గంటలు వెయిట్ చేశాడు అంటే సో పెద్ద ఇలకత మఫ్లీ అక్కడ నడిచింది. ఎందుకంటే ఆ రెడ్ ఫోర్ట్ ఏరియా ప్రాంతంలో పీజీలు కావచ్చు, హోటల్స్ కావచ్చు, ఆ రిజిస్టర్లు, ఆ ఎంట్రీలు, ఆ సీసీ కెమెరాలు చాలా తరవుగా చెక్ చేస్తున్నారు. ఒక పక్క ఒక పక్క ఈ ఉమర్ అహ్మద్ని ట్రేస్ చేసే క్రమంలోనే ఇంకో పక్క దానికి సంబంధించిన గ్రూప్ కాల్స్ ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ఇతర ఉగ్రవాద సంస్థలు ఏమన్నా ఇన్వాల్వ్ అయినాయా అని కూడా కూలంకషంగా దీంట్లో ఇన్వాల్వ్ ఎంక్వైరీ జరుగుతుంది. ఈ ఎంక్వైరీలో చాలా కీలక విషయాలు వెలుగులోకి వస్తాయి. దాని ద్వారా తీగ లాగితే డొంక కదులుద్ది. ఇప్పటికే ఏదైతే ఉమర్ అహ్మద్ ఉమర్ అహ్మద్ ఎందుకు ఆ ఉగ్రవాదిగా మారాడు అన్నదానికి దీని వెనక ఒక ఇమాం ఉన్నాడు. ఆ ఇమాం పేరు కల్వీ అహ్మద్. ఈ కల్వీ అహ్మద్ ఎవరు? ఒక ఇమాం. సో ఈయన ఆరిజిన్ ఎక్కడ? జమ్మూ కాశ్మీర్లోని పోషియాన్ అనే ఒక విలేజ్ నుంచి ఈయన ఆరిజిన్ ఉంది. సో మరి ఇతనికి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులతో, ఆఫ్ఘనిస్తాన్లో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో, చాలా జాగ్రత్తగా వినండి నేను చెప్పేది, ఆఫ్ఘనిస్తాన్లో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ ఉగ్రవాద సంస్థలతో ఈ ఇమాంకి సంబంధం ఉంది. సో ఈ ఇమాం ఇప్పుడు వీళ్ళని ఎలాగోలా ఉగ్రవాదులుగా, డాక్టర్లని ఉగ్రవాదులుగా మార్చడం అంటే మామూలు విషయం కాదు. అసలు వాళ్ళు వినరు ముందు. సో దేశ ప్రయోజనాలే ముఖ్యం అనుకునేవాళ్ళు, ఎంతవరకు వాళ్ళ దేశం వాళ్ళ కుటుంబం, అలాంటి వాళ్ళని ఆత్మాహుతి దాడి చేసుకుని వాళ్ళని చంపినా పర్లేదు, మమ్మల్ని మేము చంపుకున్నా పర్లేదు, సో మేము ఒక పది మందిని పదిహేను మందిని చంపుతాము అని ఒక తయారు చేశారంటే ఎంత గట్టిగా బ్రెయిన్ వాష్ చేశారో ఒకసారి అర్థం చేసుకోండి. సో ఈ జిహాద్ వాటి అంటా ఉంటారు కదా, సో వాటి ప్రకారం ఏంటంటే ఒక ఒక ముస్లిం వ్యక్తి చనిపోతే ఇలాంటి జిహాద్ అని వాళ్ళు చెప్పే పవిత్ర యుద్ధంలో ఆత్మాహుతి దాడి చేసి చనిపోతే డెబ్బై మంది పుడతారట సేమ్ వాళ్ళలాగే. సో వాళ్ళ నమ్మకం అది, అలా బ్రెయిన్ వాష్ చేస్తారు. ఎంత పిచ్చి చర్య నిజంగా అసలు చెప్పడానికి నాకే ఒక రకంగా అనిపిస్తుంది. కానీ అలాంటివి విన్న వైట్ కాలర్ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఉగ్రవాదులుగా మారిపోయిన పరిస్థితి. సో మరి ఇన్ని కాన్సిక్వెన్సెస్లో మళ్ళీ నిన్న యాభై కిలోల అమోనియం నైట్రేట్ దొరికింది. సో ఇంతకుముందు ఫరీదాబాద్లో రెండు వేల కిలోల అమోనియం నైట్రేట్ దొరికింది. ఒక రెండు వేల కిలోల అమోనియం నైట్రేట్ అంటే నిజంగా రెండు ఆర్డిఎక్స్లు సమానం. రెండు ఆర్డిఎక్స్లు అంటే సరదాగా ఢిల్లీలో ఒక ట్వంటీ పర్సెంట్ సరదాగా లేచిపోద్ది. సో అలాంటి బ్లాస్టింగ్ ఎక్స్ప్లోజన్స్ మెటీరియల్స్ని వాళ్ళు క్యారీ చేస్తున్నారు. నిజంగా వీళ్ళు డాక్టర్లేనా అన్న అనుమానం కూడా వ్యక్తమవుతుంది. సరే, పోలీసుల ఇన్వెస్టిగేషన్ ప్రకారం మనం మాట్లాడుకుంటే, సో వాళ్ళు చేసిన దాని ప్రకారం, సో వాళ్ళు కొన్ని కొన్ని అంటే ఏదైతే మానవ సంబంధ వ్యాధులు ఉన్నాయో వాటిని కొంచెం తగ్గిస్తూనే జస్ట్ అదొక పార్ట్ టైం జాబ్లో పెట్టుకొని ఫుల్ టైం యాక్టివిటీ మొత్తం కూడా ఉగ్రవాదులకు సంబంధించిన యాక్టివిటీస్ చేస్తున్నారు. సో వీళ్ళు కూడా వీళ్ళ తరపున ఏదైతే ఈ డాక్టర్స్ ఉన్నారో ముగ్గురు డాక్టర్లు, ఆ ముగ్గురు డాక్టర్లు వాళ్ళతో పాటుగా ఇంకొక అంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క డాక్టర్ని మార్చాలి అనే ప్రక్రియ కూడా ఈ ఇమాం, ఈ కల్వీ అహ్మద్ ఎవరైతే ఉన్నారో అతను వీళ్ళకి సూచించాడట. సో దీని వెనక చాలా పెద్ద కుట్ర ఉంది. సో అందరూ అనుకున్నట్టుగా ఏదో ఉమర్ అహ్మద్ వచ్చి అక్కడ రెడ్ ఫోర్ట్ దగ్గర ఎవరు లేని టైంలో దాదాపుగా ఒక పది మంది పదిహేను మంది చనిపోయినా పర్వాలేదు అనే బ్లాస్ట్ చేసింది కాదు. దాదాపుగా వంద మంది సరదాగా చంపాలి అని ఈ ఇమాం కల్వీ అహ్మద్ ఎవరు ఉన్నారో ఆ కల్వీ అహ్మద్ నుంచి పర్ఫెక్ట్ గా అతనికి ఒక మెసేజ్ వచ్చింది. అండ్ అతను వాడిన ఫోను ఆల్రెడీ బ్లాస్ట్ అయిపోయింది కాబట్టి దానికి సంబంధించిన సిడిఆర్ని కూడా తీస్తున్నారు. అండ్ వాట్సాప్ డేటాని కూడా తీసే రిట్రైవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో వాట్సాప్ డేటా కనుక ఒకవేళ వస్తే సో ఇది దీనికి ఈ కేసుకి చాలా హెల్ప్ అవుద్ది. అతను ఇంతకు ముందు ఎవరితో మాట్లాడాడు అండ్ డైరెక్ట్గా వీళ్ళకి ఏమన్నా గ్రూప్స్ ఉన్నాయా, ఇండివిజువల్గా పర్సనల్గా కాంటాక్ట్ అవుతున్నాడు అనే విషయం కూడా మనకు తెలియాల్సి ఉంటుంది. అండ్ ఏదైతే ఈ ఉమర్ అహ్మద్ ఉన్నాడో అంతకుముందు ఒక అల్ ఖలాఫా అనే ఒక మెడికల్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేశాడు. సో దాంట్లో కూడా చాలా మందిని ఇన్ఫ్లుయెన్స్ చేశాడని కూడా మనకు విచారణలో తెలుస్తున్నాయి. సో వాళ్ళ అమ్మ ఒక ఒక హౌస్ వైఫ్, వాళ్ళ వాళ్ళ నాన్నేమో రిటైర్డ్ ఉద్యోగి, ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు కూడా మంచి ప్రొఫైల్ ఉన్న వ్యక్తులు. సో ఇలా ఇలాంటి మంచి కుటుంబంలో పుట్టిన ఉమర్ అహ్మద్ ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయాడు అనే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. సో పోలీసుల ఇన్వెస్టిగేషన్లో వచ్చిన విషయాలు మనం మాట్లాడుకుందాం, గాసిప్స్ మనం మాట్లాడుకోవడానికి లేదు, ఎందుకంటే ఇది దేశ భద్రతకు సంబంధించింది కాబట్టి. సో ఎట్టి పరిస్థితుల్లో ఉమర్ అహ్మద్ అనే వ్యక్తి కేవలం అంటే జనాల్ని చంపేసి ఒక పైశాచిక ఆనందాన్ని పొందాలి, పాకిస్తాన్ ఉగ్రవాదానికి సపోర్ట్ చేయాలి, వాళ్ళు ఇచ్చే డబ్బుల గురించి కొంచెం నా ఫ్యామిలీని మంచి చూసుకోవాలి అనే ఆశతో మాత్రమే నిజంగా ఈ ఉమర్ అహ్మద్ ఇంత ఆత్మాహుతి దాడికి పాల్పడినట్టుగా కూడా మనకి ఉన్న సమాచారం ఇప్పటిదాకా. ఏదైనప్పటికీ ఒక మూడు గంటలు అక్కడ వెయిట్ చేయడం అనేది ఇక్కడ చాలా కీలకం. సో ఆ టైంలో ఎంతమందితో కాంటాక్ట్ అయ్యాడు అండ్ దానికి సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ కావచ్చు, దానికి సంబంధించిన సీడీఆర్లు, వాట్సాప్ మెసేజ్లు అవన్నీ బయటకు వస్తే చాలా పెద్ద నెట్వర్క్ ఉంది దీని వెనకాల. ఓన్లీ ఇక్కడ మనం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ యాక్టివిటీస్ సంస్థలు కొన్ని, లేకపోతే పాకిస్తాన్ మీద కొన్ని, సో వీళ్ళు మనం చేశారని అనుకుంటున్నాం. కానీ ఇంటి దొంగల్ని ఈశ్వరుడు కూడా పట్టలేనంతగా తయారైపోతున్నారు చాలా మంది డాక్టర్లు కావచ్చు. ఇవాళ డాక్టర్లు బయటకు వచ్చారు, రేపొద్దున ఇంజనీర్లు కావచ్చు, లేకపోతే ఇంకొక డిపార్ట్మెంట్లు కావచ్చు, అంటే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు కావచ్చు. ఈ ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఇంకొంచెం బయటకు వస్తారేమో అని చెప్పి పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ చాలా గట్టిగా చేస్తున్నారు. అండ్ ఇప్పటికిప్పుడు ఒకవేళ కేంద్రం ఆదేశాలు ఇచ్చినా సరే, సో ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా చంపేయడం చాలా ఈజీ. కానీ వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన డేటా ఏదైతే ఉందో ఆ డేటా మాత్రం చాలా కీలకం. దానికోసం మన దేశం, మన దేశాధినేతలు కొంచెం వెయిట్ చేస్తున్నారే తప్ప వాళ్ళని ఏం చేయలేకో లేకపోతే వాళ్ళకి వాళ్ళంటే మనకు భయమనో కాదు. సో మనం పహల్గామ్లో జరిగిన ఒక దాడి గురించి ఎంత ప్రతీకారం తీర్చుకున్నామో మనందరికీ, మన దేశ ప్రజలందరికీ తెలుసు, ప్రపంచానికి కూడా తెలుసు. సో ఆల్రెడీ నిన్న మోడీ గారు కూడా రియాక్ట్ అయ్యారు దీనిపై. ఎట్టి పరిస్థితుల్లో ఆ నరరూప రాక్షసులను ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు అంటూ కూడా ఆయన కరాఖండిగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. సో ఇలాంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలేది లేదు. వదిలిపెడితే ప్రతి భారతీయుడు కూడా రక్తం ఉడికిపోద్ది, రక్తం మరిగిపోద్ది. కాబట్టి వదిలేది లేదు ఎట్టి పరిస్థితుల్లో. కానీ దీనికి సంబంధించిన కొన్ని కీలక విషయాలు రావడంలో దానిపైన విచారణ జరుగుతుంది కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో ఆ విచారణ జరిగిన తర్వాత కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో నేనైతే ఈ విచారణ ఒక టూ త్రీ డేస్ జరిగిన తర్వాత తీగ లాగితే డొంక కదిలితే సింధూర్ టూ పాయింట్ ఓ మళ్ళీ ఏదైతే జైషే మహమ్మద్ అని చెప్పి ఇప్పటికే కేంద్రం కొన్ని అనుమానాలను వ్యక్తం చేస్తుంది, కన్ఫర్మ్ చేయలేదు, బట్ అనుమానాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మరి సింధూర్ టూ పాయింట్ ఓ ఉంటుందా ఉండదా, మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.